హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్ర నుంచి అయితే మాకు పార్సల్ వచ్చింది. అమ్మ వాళ్ళైతే పంపించారు. ఏమేమి తెచ్చారు ఏంటని చెప్పేసి మీరు కూడా ఒకసారి చూసేయండి. మా వాళ్ళైతే వాడితే ఎలా కుస్తీలు పడుతున్నారో మీరే చూసేయండి.
ఏంట్రవి? చేప. పండు పండు ఎవరు పంపించారు? మాయా. ఎవరా? మాయా అమ్మమ్మ.
అమ్మ వాళ్ళైతే చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు. ముగ్గురు ఏదో విధంగా కష్టపడి ఓపెన్ అయితే చేసేసారనమాట. తీసిన తర్వాత అయితే ఇందులో అయితే బెల్లం ఉంది. నెక్స్ట్ వచ్చి నాన్ వెజ్. ఇందులో అయితే చేపలు, రొయ్యలు ఉన్నాయి. మా హస్బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఈ బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్గా చేశారు, ఎందుకంటే పోకుండా ఉండడానికి అని చెప్పేసి ఐస్ ముక్కలు కూడా వేశారు. ఇది వచ్చి చేపలు, నెక్స్ట్ వచ్చి ఇవి రొయ్యలు.